హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మళ్ళీ RBI అయితే కనుక మరో కొత్త నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఈ నిర్ణయం అయితే అమలు చేస్తామని చెప్తున్నారు. బ్యాంకు లోన్లు తీసుకొని ఈఎంఐలు కడుతూ ఉంటారు కదా చాలామంది. సో అందులో కట్టని వాళ్ళు ఉంటారు, టైంకి కట్టేసే వాళ్ళు ఉంటారు, లేటుగా కట్టే వాళ్ళు ఉంటారు. ఇలా చాలా రకాల కేటగిరీలో పీపుల్ అయితే ఉంటారు. సో అటువంటి వారి అందరికీ సంబంధించి ఇప్పుడు RBI మరో కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం ఏంటి అంటే కనుక, బ్యాంకు లోన్లు తీసుకొని తిరిగి చెల్లించకుండా మొండికేస్తున్న వారికి బ్యాంకులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అస్త అస్త్రాన్ని అయితే ప్రయోగించబోతున్నాయి వారిపై. ఇప్పటి వరకు కూడా మనకు అందరికీ ఏంటి, ఒకవేళ లోన్ ఏమన్నా కట్టకపోయినా లేట్ అయినా ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో చూస్తారు. తర్వాత రికవరీ ఏజెంట్ల ద్వారా లోన్ రికవరీ ప్రాసెస్ అంటే ముందు నోటీస్ ఇస్తారు, అప్పటికి కట్టకపోతే రికవరీ ఏజెంట్లు ఫోన్ చేయడం, ఇంకా తర్వాత చాలా చిరాగ్గా మాట్లాడడం, కొంతమంది అయితే చాలా చిరాగ్గా మాట్లాడుతుంటారు, కొంతమంది ఇంటికి వచ్చి డిస్కషన్ పెడుతుంటారు, ఇలా జరుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఏజెంట్ల రికవరీ ఏజెంట్ల ద్వారానే ప్రాసెస్ చేసిన బ్యాంకులు ఇకపై ఏఐ అవతార్స్ని అయితే రంగంలోకి దింపేందుకు కసరత్తు చేస్తున్నాయి. మొండి బకాయిలను తిరిగి రాబట్టుకునేలాగా ఇప్పుడు ఏఐని అయితే వాడబోతున్నారు, ఏఐ అవతార్స్ని. అంటే వాళ్ళేం అవతార్స్ అయినా మన ఇంటికి వస్తే అది కాదు, ఏంటి అని చూస్తే ఇక ఇక్కడి నుంచి లోన్ తీసుకున్న వారు ఎవరైతే ఉంటారో కట్టకపోతే కనుక వీడియో కాల్స్, మెసేజ్లు చేసేందుకు ఏఐ అవతార్స్ను ఆయా ఆయా బ్యాంకులు అయితే సిద్ధం చేసుకోబోతున్నాయని జాతీయ మీడియాలో ఇప్పటికే న్యూస్ అయితే వస్తుంది. ప్రస్తుతం రికవరీ కోసం లోన్ రికవరీ కోసం రికవరీ ఏజెంట్ల సేవలు వినియోగించుకుంటున్నాయి. అయితే ఒక ఏజెంట్ కోసం నెలకు సుమారుగా ముప్పై వేల రూపాయలు పైగానే ఖర్చు అవుతుందని, నెల మొత్తంలో సగటున రెండు వందల యాభై కేసులకు సంబంధించిన వాటిని వీరు ఫాలో అప్ చేస్తున్నట్లయితే ఇండస్ట్రీలో ఒక అంచనా ఉంది. ఇదే మానవ ఏజెంట్ల కంటే ఏఐ ఏజెంట్లు, ఈ ఏఐ లోన్ రికవరీ ఏజెంట్లు ఖర్చు పోతే నలభై నుంచి అరవై శాతం వరకు తక్కువగా అయిపోతుంది అంటున్నారు, అంటే ఏఐ రోబోట్స్తో వాడితే కనుక. అలానే ఒక్క ఏఐ ఏజెంట్ మనిషితో పోలిస్తే ఇరవై రెట్లు ఎక్కువ కాల్స్ చేయగలుగుతుందని అంచనా వేస్తున్నారు. అలాగే ఇవి విరామం లేకుండా నిరంతరాయంగా పనిచేయడం వల్ల లోన్ల రికవరీ కోసం RBI విధించిన నిబంధనల పరిధిని కూడా అధిగమించవచ్చని బ్యాంకులు అంచనా వేసుకుంటున్నట్లు సమాచారం. సో ఇక రికవరీ ఏజెంట్ల ప్లేస్లో బ్యాంకులు ఏఐని అయితే కనుక, ఏఐ రోబోట్ సిస్టమ్ని అయితే కనుక వాడబోతున్నాయి. అయితే ఇందులో ఒక చిన్న కస్టమర్లకు కూడా ఒక బెనిఫిట్ అయితే ఉండబోతుంది, అంటే ఒక చిన్న ఫేవర్ అయితే ఉండబోతుంది. అదేంటి అని చూస్తే కనుక, ఎవరైనా లోన్ రికవరీ ఏజెంట్లు అయితే కనుక చాలా కొన్ని RBI గైడ్ లైన్స్ అయితే ఉంటాయి. లోన్ రికవరీ కూడా చేసేటప్పుడు మళ్ళీ తిరిగి డబ్బులు కట్టించుకునేటప్పుడు RBI గైడ్ లైన్స్ ఉంటాయి. అయితే చాలా వరకు రికవరీ ఏజెంట్లు అయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఫస్ట్లో మాట్లాడిన విధానం తర్వాత అయితే ఉండదు. మ్యాక్సిమం గైడ్ లైన్స్ అయితే కనుక ఉల్లంఘిస్తూ ఉంటారు. సో నిజాన్ని చూస్తే RBI గైడ్ లైన్స్ ప్రకారం రికవరీ ఏజెంట్లు ఉదయం ఎనిమిది గంటల కంటే ముందు ఫోన్ చేయకూడదు, లేదా సాయంత్రం ఏడు గంటల తర్వాత కూడా రుణగ్రహీతలకు ఎవరైతే డబ్బులు కట్టాలో వాళ్ళకి ఎలాంటి కాల్స్ చేయకూడదు. అలాగే రుణగ్రహీత లేదా వారి కుటుంబ సభ్యులను వేధించడం, బెదిరించడం, అవమానించడం, గోప్యత ఉల్లంఘించడం వంటి చర్యలు చేయకూడదు. కానీ కొన్ని సందర్భాల్లో హ్యూమన్ ఎమోషన్స్ కారణంగా ఈ గైడ్ లైన్స్ బ్రేక్ అవుతాయి. ఒకవేళ మీరు డబ్బులు కట్టకపోతే మీ కాంటాక్ట్ లిస్ట్ ఫోన్ చేస్తాం, మీ తెలిసిన వాళ్ళకి చేస్తాం, వాళ్ళకి చేస్తాం, ఇంటికి వెళ్ళి గొడవ చేస్తాం, ఇలా చాలా జరుగుతుంటాయి.
కానీ ఏఐ ఏజెంట్లు అలా జరగకుండా ఒకవైపు RBI నిబంధనలు పాటిస్తూనే మరోవైపు లీగల్ అంశాలను కూడా గుర్తు చేస్తూ లోన్ రీపేమెంట్ని అయితే గుర్తు చేయనున్నాయి. మరి ఏఐ ఎంట్రీతో బ్యాంకు లోన్ రికవరీలో ఎలాంటి మార్పులు వస్తాయో చూడాల్సి అని అయితే చెప్తూ ఉన్నారు. చూద్దాం, అన్నీ మారిపోతూ వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఇందులో కూడా ఏఐ ఏజెంట్ ఏఐని అయితే దింపబోతున్నారు. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.